ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు అనుకున్నది సాధించలేకపోవడానికి కారణం ఇదే బిడ్డ. ఆ పొరపాటు ఏంటో వెంటనే తెలుసుకో. ఇది విన్న మరుక్షణమే విజయం నిన్ను వరిస్తుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను చెప్పబోయే ఈ మాట నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ మాట నీ జీవితంలో చాలా ముఖ్యమైనది బిడ్డ. నీ జీవితమే మారబోతుంది. నేను చెప్పే ఈ మాట ఒక్కసారి నువ్వు చాలా శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇకపైన జరగాల్సింది ఇంకొక ఎత్తు. అందుకే శ్రద్ధగా వినాలి బిడ్డ అని మన బాబాగారైతే మనకి ఒక గొప్ప సందేశంతో అయితే ఒక చిన్న కథ రూపంలో అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి ఆ కథ ఏంటో మనం మన బాబాగారి మాటల్లోనే విందాము. ఒక ఊరిలో బాబాగారిని నమ్మి మనస్ఫూర్తిగా ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళే ఒక భక్తురాలు జీవితంలో జరిగిన ఒక సంఘటన అనమాట. ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఆమె జీవితంలో ఏం జరిగిందంటే, ఆమెకు ఒక ఆలోచన అనేది బాగా బలంగా ఉండేది. ఏంటంటే, జీవితంలో బాగా సక్సెస్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? సక్సెస్ అయిన తర్వాత ఇంతవరకు మనల్ని మాటలతో బాధ పెట్టిన వారందరికీ కూడా నోటితో కాకుండా మన చేతులతో వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఎలాగైనా సరే ఒక మంచి మార్గం దొరికితే బాగుండు బాబా, నాకు ఒకసారి మంచి మార్గాన్ని చూపించండి, నాకు ఒక దారిని చూపించండి, మీరు చూపించే దారిలో ఎంత కష్టమైనా పర్వాలేదు బాబా, నేను ఆ దారిలోనే వెళ్తాను, కానీ నేను విజయం అయితే సాధించాలి. కాబట్టి మీరు నా వెంటే ఉండి నాకు తోడుగా ఉండి నన్ను నడిపించండి బాబా, మీరు చెప్పిన మార్గంలోనే నేను నడుస్తానని ఆమె బాబాకు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉండేది. ఆమె ఏ విధంగా అయితే బాబాగారిని కోరుకుందో ఆ విధంగానే ఆమెకు బాబాగారి సందేశం అనేది ఆమె ఆమెకి వెళ్ళడం జరిగింది. ప్రతిరోజు కూడా ఆమె మనసులో ఉన్న సంతోషమైన, బాధైనా, దుఃఖమైన ఏదైనా సరే ముందు బాబాగారికి చెప్పుకునేది. ఇంకా ఆమె దేని గురించి అయితే బాబాకి చెప్పుకుని బాధపడేదో దానికి తగ్గ సందేశం బాబాగారు ఆమెకి ఇస్తూ ఉండేవారనమాట. ఆమె ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి ఆలోచించాలి, ఏమి ఆలోచించకూడదు అనేది బాబాగారు ఏ రోజుకు ఆ రోజు ఆయన సందేశం ఇస్తూ ఉండేవారు. ఇక బాబాగారు చెప్పిన మాటల్లోనే baba చెప్పినట్లుగానే విని ఆచరిస్తూ ఉండేది. ఇక ఇలా అయితే ఒక సంవత్సరం అయితే గడుస్తుంది. అలా సంవత్సరం గడుస్తున్నా కూడా ఆమె ఏదైతే కోరుకుందో ఏది కూడా ఇంకా జరగకపోవడంతో ఆమె బాగా ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఎలా అంటే, నా జీవితంలో నేను ఏది ఎందుకు సాధించలేకపోతున్నాను, నేను అనుకున్నది ఎందుకు నా జీవితంలో జరగడం లేదు, నేను ఎవ్వరికీ ఏ అన్యాయం కూడా చేయలేదు కదా, అందరూ నా వాళ్ళే అనుకున్నాను, అందరూ బాగుండాలని కోరుకున్నాను, కానీ ప్రతి ఒక్కరూ కూడా నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నన్ను అందరి దగ్గర తప్పుగా చేసి చూపించాలని చూస్తున్నారు, మరి నేను ఏ పని చేసినా కూడా అది తప్పు అని నిలదీసి కూడా చేస్తున్నారు. కానీ ఎందుకు baba నా జీవితంలో ఎందుకు అలా జరుగుతుంది? నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తున్నాను కదా, నువ్వు చెప్పిన మార్గంలో నేను వెళ్తున్నాను కదా baba, నువ్వు చెప్పినట్టుగానే నేను ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉన్నాను కదా, నువ్వు చెప్పిన మార్గంలోనే నేను నడుస్తూ ఉన్నాను కదా baba, కానీ నా జీవితంలో ఎందుకిలా అని ఆమె ఈ విధంగా బాధపడుతూ ఉండేది. అసలు ఆమె ఏమి కోరుకుంది, అది జరగలేదని ఎందుకు బాధపడుతుందంటే ఆమెకు చదువు అనేది లేదు. చదువు లేకపోవడంతో వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు అందరూ కూడా బాగా చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. సరైన ఉద్యోగం అనేది లేకపోవడంతో ఈమె చాలా బాధలు పడుతూ అవమానాలు పడుతూ ఉండేది. ఇంకా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న బంధువులైనా సరే చాలా చిన్న చూపు ఈమెను చూస్తూ ఉండేవన్నమాట. ఇంట్లోనే ఉంటుంది, మనం ఎందుకు ఈమెతో మాట్లాడడమని ఈ విధంగా ఆమె ఎదురుగానే మాటలతో బాధ పెట్టడం, ఇంకొక పది మంది గురించి చెప్పడం, అంటే వాళ్ళు ఉన్నత స్థానంలోకి వెళ్ళారు, వీళ్ళు బాగా చదువుకొని అమెరికాలో ఉంటున్నారు, వీళ్ళు చక్కగా వ్యాపారం చేసుకొని ఇప్పుడు ఎంత స్థాయిలో ఉన్నారు, మా కొడుకులు బాగున్నారు, బాగా చదువుకున్నారని వీ ఈమెకి ఏదైతే లేదో ఈమెకి చదువు అనేది లేదు కదా, దీనిని తక్కువ చేసి ఈమె ముందే కూడా ఈమె కన్నా బాగా మంచి స్థాయిలో ఉండే వాళ్ళ కోసం మాట్లాడుతూ ఉండేవారనమాట. ఈ విధంగా ఆవిడికి చాలా విధాలుగా వారి బంధువులు, వారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక మాట అంటూ ఈమెను చాలా బాధ పెడుతూ ఉండేవారు. ఇంకా ఆమె తట్టుకోలేక ఆమె బాధంతా కూడా బాబాకి చెప్పుకునేది. ఏమిటి baba, నేను సక్సెస్ అవ్వాలి, నాకు చదువు లేకపోయినా సరే పది మంది నన్ను మెచ్చుకునేలా ఉండాలి, నేను పది మంది దగ్గరికి వెళ్తే నన్ను చాలా మంచిగా వాళ్ళు చూసుకోవాలని, నేను ఒక మంచి స్థాయికి వచ్చి పది మందికి సహాయపడాలని ఒక మంచి ఆలోచన నాకు ఉంది baba. కానీ ప్రతి ఒక్కరూ కూడా నన్ను చాలా చులకనగా చూస్తున్నారు. నేను ఏదైతే కోరుకుంటున్నారో నా జీవితంలో ఎందుకు రావడం లేదని ఆమె బాబాగారి దగ్గర ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉంది. బాబాగారు చెప్పిన దారిలోనే వెళ్తున్నాను కదా, నాకెందుకు ఇలా జరుగుతుందని ఆమెకు బాగా ఎక్కువగా ఆలోచన అనేది ఎక్కువైపోతుందన్నమాట. ఒకరోజు బాబాగారే స్వయంగా ఆమె కలలో కనిపించి ఈ విధంగా చెప్పారు. అది ఏంటంటే, బిడ్డ, నేను చెప్పే ఈ మాట నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అడిగేదానికి ప్రతిరోజు కూడా నా సందేశం ద్వారా నీకు తెలియచేస్తున్నాను. నువ్వు ఒక పొరపాటు చేస్తున్నావు బిడ్డ.
అని అడిగితే అప్పుడు ఆమె అన్నారు, baba నేను ఏ పొరపాటు చేస్తున్నానో నాకు తెలియడం లేదు baba, మీరు చెప్పిన మార్గంలోనే వెళ్తున్నాను baba, మీరు చేసిన పొరపాటు ఏమిటో నాకు చెప్పండి తండ్రి అనగానే బాబాగారు ఆమె చేసిన పొరపాటు ఏంటో చెప్పారు. అది చెప్పగానే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఆమె చేసిన పొరపాటు ఏంటంటే, ఆమె చేస్తున్న పని ఏదైతే ఉందో అది ఒక ఎత్తైతే తొమ్మిది రెట్లు కూడా వీళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు బాధపడమే సరిపోయేదనమాట. baba చెప్పేది ఒక్కటే, అది ఆలోచించండి. ఆమె చేస్తుంది కానీ చేయకూడదు కానీ ఏదైతే ఉందో తొమ్మిది రెట్లు చేస్తున్నావని బాబాగారు అయితే తెలియచేస్తూ ఉన్నారనమాట. ఏంటంటే వాళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు, మీరు నన్ను బాధ పెడుతున్నారు, నేను అసలు నేనేమి చెయ్యట్లేదని అంటున్నాను కదా, కానీ నన్ను ఎందుకు ఇలా నన్ను హేళనగా చూస్తున్నారనేది తను ఏదైతే ఒక పని మొదలుపెట్టిందో ఆ పని మీద దృష్టి సాధించక తొమ్మిది రెట్లు అంటే పది శాతం పని చేస్తే రోజుకి తొమ్మిది శాతం కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు అని ఒక రోజులో ఎక్కువ శాతం బయట వాళ్ళ గురించి ఆమె ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టిందనమాట. అంటే ఏదైతే తను ఒక పనిలో సాధించాలని అనుకుంటుందో ఆ లక్ష్యం పైన ఒక శాతం మాత్రమే ఆలోచించి మిగతాదంతా కూడా ఇరుగు పొరుగు వారి మీద, బంధువుల మీద, వేరొకరి మీద దృష్టి పెట్టింది. అలా దృష్టి పెట్టడం వల్ల తను అనుకున్నది అనుకున్నట్లుగా చేయలేకపోయిందని బాబాగారు తన కలలోకి వచ్చి చెప్పడంతో, అవునా నేను చేసే ఈ పొరపాటు ఇదని ఆమెకప్పుడు తన పొరపాటేంటో తనకి తెలిసి వచ్చింది. ఇక నుంచి తను ఎవ్వరి గురించి కూడా ఆలోచించకుండా తను ఏదైతే పని ప్రారంభించాలో ఆ పనిని సక్రమంగా ఉందా లేదా, నిజాయితీగా నేను ఉన్నానా లేదా అని ఒక్కటే ఆలోచించి ఆ పని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళింది. అప్పటి నుంచి ఆమె ఏ పని చేస్తున్నా కూడా అందులో విజయం సాధించడం అయితే జరిగిందనమాట. అప్పుడు తన అందరూ కూడా చూసి ఎవరైతే తనని హేళన చేశారో, ఎవరైతే తన గురించి తక్కువగా మాట్లాడుతూ ఉన్నారో, ఈమె చదువు లేకపోయినా సరే చాలా తెలివైనది, ఈమె ఏ పని చేసినా సరే చాలా తొందరగా చాలా విజయవంతంగా చేస్తుందని అప్పటి నుంచి కూడా తనని మొద అంటే పొగడ్డం మొదలుపెట్టారనమాట. అప్పుడు ఆమె ఆ మాటలన్నీ కూడా విని చాలా సంతోషపడి బాబాకి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెప్పుకునేది. అయితే ఈ సందేశం ద్వారా మనకి baba ఏం చెప్పాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.